జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు చాలా అదృష్టాన్ని పొందుతారు. వీరు తక్కువ వయసులోనే ఎన్నో విజయాలను సాధిస్తారు. పుట్టిన సమయం, స్థలం, నక్షత్రాన్ని బట్టి ప్రతి ఒక్క వ్యక్తి జాతకాన్ని తెలుసుకోవచ్చు. అయితే ఎవరైనా సరే కష్టపడితే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. కానీ కొందరు వ్యక్తులు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. వారికి అదృష్టం కారణంగానే ఇలాంటి సక్సెస్ లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అలాంటి వ్యక్తులందరూ జీవితంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లోనూ మెరుగైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. వీరు విశ్వంలోని అన్ని ఆనందాలను అనుభవించగలరు. అంతేకాదు, అతి చిన్న వయసులోనే సక్సెస్ సాధించి జీవితాన్ని సంతోషంగా గడుపుతారు. ఈ సందర్భంగా జ్యోతిష్యం ప్రకారం ఏ రాశుల వారు ఎక్కువ అదృష్టాన్ని కలిగి ఉంటారు, తక్కువ శ్రమతో ఎక్కువ సక్సెస్ సాధించే రాశి చక్రాలేంటో తెలుసుకోండి. వృషభ రాశి. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారు తమ వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. వీరికి చాలా విషయాల్లో లక్ కలిసొస్తుంది. దీని ఫలితంగా వీరు ప్రతిదీ తక్కువ సమయంలోనే పొందగలరు. వీరు డబ్బు ఆదా చేయటంలో మంచి సక్సెస్ సాధిస్తారు. ఏదైనా పని కష్టపడి చేస్తారు. అందుకు తగ్గట్టు ఫలితాలు సైతం పొందుతారు. వీరి ఆర్థిక పరిస్థితి చాలా సందర్భాల్లో మెరుగ్గానే ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కూడా శుక్రుడు అధిపతిగా ఉంటాడు. వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏ పని అప్పగించినా నిర్భయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి చెందిన వ్యక్తులు ఎక్కువగా రిస్క్ తీసుకోరు. అందుకే వీరికి విజయం చేతుల్లోనే ఉంటుంది. వీరు తమ పనిని ప్రణాళికాబద్ధంగా, బాధ్యతాయుతంగా పూర్తి చేస్తారు. అన్ని పనులు కష్టపడి పూర్తి చేస్తారు. వీరు ఎక్కువగా వెయిట్ చేయటానికి ఇష్టపడరు. అందుకే తమ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా డబ్బు సంపాదించడంలో మంచి సక్సెస్ సాధిస్తారు. అందుకే వీరి జీవితంలో ఆర్థిక సమస్యలనేవే ఉండవు. ఈ కారణంగా వీరు అన్ని రంగాల్లో మంచి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. మకర రాశి. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి శనిదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. శని ప్రభావంతో వీరు అసాధారణ నాయకత్వ నైపుణ్యాలను కలిగి ఉంటారు. కష్టపడి పనిచేయటం, ఏకాగ్రతతో తమ జీవితం విజయం సాధించడం వంటివి చేయటంలో సఫలమవుతారు. కుంభరాశి. ఈ రాశి వారికి కూడా శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. శనిదేవుడు కర్మలకు, న్యాయానికి అధిపతిగా ఉంటాడు. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. శనిదేవుని ప్రభావంతో వీరు ఏ పని అయినా చాలా నిజాయితీగా చేస్తారు. అందుకే వీరి విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. అంతేకాదు, అతి తక్కువ వయసులోనే ఎక్కువ విజయాలు సాధిస్తారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని అయినా ఒక ప్రణాళిక ప్రకారం చేస్తారు. పరిస్థితులకు అనుగుణంగా పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తారు.